మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం నా జీవితాన్ని స్క్రిప్ట్ రూపంలో అందంగా ప్రదర్శించిన విద్యార్థులకు హృదయపూర్వక ధన్యవాదాలు ఉపాధ్యాయుల ప్రవర్తన విద్యార్థుల మీద ఎంతో ప్రభావం చూపుతుంది ఇది కేవలం ఒక కర్తవ్యమే కాదు గొప్ప బాధ్యత కూడా ప్రతి స్కూల్ ఇది ఖచ్చితంగా మీరు నేర్చుకోవాలి గౌరవించడం అనేది చాలా అవసరం టీచర్ల యొక్క ప్రవర్తన బట్టి పిల్లల ఎదుగుదల కూడా ఉంటది తల్లిదండ్రుల యొక్క క్రమశిక్షణను బట్టి పిల్లల మీద కూడా ఉంటది కాబట్టి తొలిగురు తల్లిదండ్రులైతే మలిగురు బడి ఈ బడిలో ఎక్కువ కాలం ఉంటాం ఈ బడిలో టీచర్స్ యొక్క ప్రభావం రిఫ్లెక్ట్ అయితా ఉంటది సో మనం చేసే మనం చేసే ప్రతి అడుగు వేసే ప్రతి అడుగు చేసే ప్రతి పని ఇది మన పర్సనల్ కాదు ఇక్కడ నాలుగు వందల మంది స్టూడెంట్స్ కు సంబంధించింది మంచి ప్రవర్తనను పెంపొందించుకోవాలి చదువు అనేది చాలా చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఇస్తుంది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇస్తుంది సమాజంలో మనకంటూ ఒక గౌరవాన్ని ఇస్తుంది అడవిలోన్నా కూడా నేను రోజు జ్ఞానాన్ని పెంచుకునేది చరిత్ర చదివేది సమాజానికి ఏం చేయాలనే చదివేది చదవడం మాత్రం ఎక్కడ ఆపలేదు మీరు చదువుకునే సబ్జెక్ట్ లో ప్రతి మంచితనం ఉండాలి ప్రవర్తన బాగుండాలి కోపం తగ్గించుకోవాలి ప్రేమను పంచాలి అంతిమంగా ఈ సమాజాన్ని జయించేది శాంతి ప్రేమ ప్రేమ మాత్రమే జయిస్తుంది